అయితే వేసుకున్నానండి. ఇల్లంతా కూడా శుక్రవారం సాయంత్రం ధూపం వేసుకుంటే మంచిదని చెప్పేసి ముందైతే అమ్మవారికి చక్కగా ధూపాన్ని అయితే సమర్పించాను. ఈ ధూపాన్ని కూడా నేను ఆవు పిడకలు ఉంటాయి కదండి, ఆ ఆవు పిడకల్ని కాల్చి వాటి మీద నేను సాంబ్రాణి వేసి వేస్తున్నానండి. బయట దొరికేవి ఎందుకో అంత నాకైతే బాగా అనిపించట్లేదు. అవి వేస్తున్నంతసేపు ఏదో ఊపిరాడినట్టుగా అనిపిస్తుంది. అందుకని ఇంకా అవి తగ్గించాను అనమాట. ఎప్పుడైనా వెయ్యాలి అనుకు అనిపించేటప్పుడు ఈ ఆవు పిడకలు బయట దొరుకుతాయండి, పూజ సామాన్లు దొరికే దగ్గర. అవి తెచ్చుకొని కొంచెం వెలిగించుకొని బాగా వెలిగిన తర్వాత దాంట్లో సాంబ్రాణి వేసుకుంటే మంచిదండి. లేదంటే అసలు ఆ కప్స్ బయట దొరికే ఆ కప్స్తో అసలు ఎలాంటి కెమికల్స్ వాడుతున్నారో తెలియదండి. అసలు మనుషుల ఆరోగ్యాల్ని కొంచెం కూడా దృష్టిలో పెట్టుకోవట్లేదేమో అనిపిస్తుంది నాకైతే. అసలు అవి నాకు అసలు అంత తొందరగా వేటిని ఏవైనా వాడుతున్నప్పుడు అంత తొందరగా రియాక్షన్ ఉండదు. కానీ ఆ కప్పులు వెలిగించేటప్పుడు మాత్రం నాకేదో